Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
అయితే Gulzar ఇతను ఒక డైరెక్టర్ అండ్ లిరిక్ రైటర్. ఇతనికి రీసెంట్గా Jnanpith Award వచ్చింది. అసలు Jnanpith Award ఇతనికి ఎందుకు ఇస్తున్నారు? Jnanpith Award అంటే ఏంటి?
యా, Gulzar ఆయన very popular lyric writer, poet, writer, director. చాలా విషయాల్లో ఆయనకి క్రెడిట్ ఉంది. ఆయన ఇండియాలో అందరికీ పాపులర్, అందరికీ తెలిసిన వ్యక్తి. సో ఆయనకి ఆల్మో ఆల్రెడీ ఆయనకి ఆస్కార్ వచ్చింది. స్లమ్ డాగ్ మిలియనీర్లో జైహో అనే సాంగ్ రాశాడు, దానికి ఆస్కార్ అవార్డు వచ్చింది. జైహో మనకు తెలుసు, A R Rahman music, Slumdog Millionaire British director తీసిన సినిమా, దానికి ఆస్కార్ ఈవెన్ ఏఆర్ రెహమాన్ కూడా వచ్చింది. లిరిక్ రైటర్గా ఈయనకి కూడా దాంట్లో వచ్చింది. అదే కాకుండా గ్రామీ అవార్డు కూడా గ్రామీ అవార్డు కూడా లిరిక్ రైటర్లకి ఇస్తారు. అది ఇంటర్నేషనల్ వెరీ పాపులర్ అవార్డు, అది వచ్చింది. అది కాకుండా ఈయనకి సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. అంటే ఈయన మంచి పోయిట్ కూడా, ఉర్దూలో, హిందీ, పంజాబ్లో, మార్వారీలో, ఇలా ఐదారు లాంగ్వేజ్ల్లో ఈయన రాశారు. ప్రధానంగా ఈయనకి ఉర్దూలో మంచి పేరు వచ్చింది, ఉర్దూ పోయిట్గా. సో సో సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. తర్వాత పద్మభూషణ్ అవార్డు కూడా ఆయనకు వచ్చింది. అది కాకుండా సినిమా రంగంలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా ఆయనకు వచ్చింది. ఇప్పుడు ఆయనకి Jnanpith Award వచ్చింది. Jnanpith Award అనేది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ ఉన్నారు కదా, వాళ్ళ ఓనర్స్కి సంబంధించిన సాహు జైన్ అనే వాళ్ళు ఏర్పరిచిన అవార్డు. ఇదేంటంటే సాహిత్య రంగంలో అత్యున్నత ప్రమాణాలతో, స్టాండర్డ్స్తో గొప్ప సాహిత్యం క్రియేట్ చేసిన వాళ్ళకి ఇస్తారనమాట. ఎయిటీ టూ వరకు ఏదో ఒక బుక్కి ఇచ్చేవాళ్ళు. దాని తర్వాత వాళ్ళ మొత్తం సాహిత్యానికి కాంట్రిబ్యూషన్ కూడా ఇస్తున్నారు. సో ఇది ఇప్పటి వరకు మన తెలుగులో అయితే ము ముగ్గురికి Jnanpith Award వచ్చింది. ఫస్ట్ విశ్వనాథ్ సత్యనారాయణ, ఆయన రామాయణ కల్పవృక్షం అనే పుస్తకం రాశాడు. దాన్ని పివి నరసింహారావు సహస్ర పన్నాన్ని దాన్ని హిందీలోకి ట్రాన్స్లేట్ చేశాడు. సో దానికి ఈ Jnanpith Award వచ్చింది. రెండవ వ్యక్తి డాక్టర్ సి నారాయణ రెడ్డి, విశ్వంబర అనే బుక్ రాశాడు, దానికి Jnanpith Award వచ్చింది. మూడవది రావూరి భరద్వాజ, పాకుడు రాళ్ళు అనే పుస్తకం రాశాడు. అది సినిమా రంగానికి సంబంధించిన పుస్తకం. సో దీనికి ఆయనకు వచ్చింది. ఈ ముగ్గురికి ఇప్పటి వరకు మన రాష్ట్రంలో Jnanpith Award వచ్చింది. ఈ Jnanpith Award ఎక్కువ మందికి ఇప్పటి వరకు వచ్చింది ఏంటంటే కన్నడలో ఎక్కువ మందికి వచ్చింది. కన్నడలో ఎనిమిది మందికి వచ్చింది.
వాళ్ళకి కువెంపు, బెంద్రే, గిరీష్ కార్నాడ్, అనంతమూర్తి, గోకాక్, శివరామ్ కారంత, మాస్తి, కంబార్ వీళ్ళందరికీ అక్కడ కన్నడలో వచ్చిందనమాట. ఇక దాని తర్వాత హిందీలో ఆరు మందికి ఇప్పుడు వచ్చింది. తమిళ్లో మనకందరికీ బాగా తెలుసు జయకాంతన్, జయకాంతన్ నవల్స్ కథలన్నీ కూడా తెలుగులో ట్రాన్స్లేట్ అయినాయి. ఆయన బేస్ చేసుకునే సినిమాలు కూడా శిల నేరంగల్ శిల మనిదర్గల్ అంటే కొన్ని సమయాలలో కొంతమంది మనుషులు అనే సినిమా కూడా దానికి కూడా అవార్డులు వచ్చాయి. సో అలాగా ఇదేంటంటే చాలా ఉన్నత ప్రమాణాలతో ఉన్న సాహిత్యకారులకు ఇండియాలో ఇచ్చే అత్యున్నతమైన సాహిత్య అవార్డు, లిటరరీ అవార్డు. దీని కింద ఏం చేస్తారంటే ఒక వాగ్దేవి కాంస్య పథకాన్ని ఇస్తారు. దాని తర్వాత ఒక పద్ పదకొండు లక్షల క్యాష్ క్యాష్ అవార్డు కూడా దీనికి ఇస్తారన్నమాట. సో ఇది ఇప్పుడు గుల్జార్కి ఈసారి ఇచ్చారు. గుల్జారే కాకుండా ఈసారి జగద్గురు రామచంద్ర భట్టాచార్య ఆయనకు కూడా ఇచ్చారు. అయితే Gulzar మనం ఎందుకు మాట్లాడుకున్నామంటే Gulzar మనకు కొంత తెలుసు కాబట్టి అందరికీ, ఎందుకంటే ఆయన సినిమా ద్వారా దిల్సే పాటలో చెయ్యా చెయ్య ఎంత పాపులర్ పాటో మనకు తెలుసు, ఏఆర్ రెహమాన్ది. ఆ పాట రాసింది కూడా ఈయనే. దా ఈయన సుఫీ సాంగ్ సాంగ్స్ నుంచి తీసుకున్నాడు దాన్ని. తయ్యా తయ్యా అని సుఫీలో ఒక సాంగ్ ఉంది, దాన్ని తీసుకొని ఈయన కొంత మాడిఫై చేసి చెయ్య చెయ్య అని ఈ సాంగ్ రాశాడు. అట్లాగా ఆయనకి వెరీ పాపులర్ లిరిక్ రైటర్గా ఈ మధ్య కూడా మెట్రో అనే సినిమాలో కూడా ఆయన రాశారు. మన తెలుగు డైరెక్టరే మల్లేశం డైరెక్టర్ దాన్ని తీశారు, రాజా. సో ఆ దాంట్లో కూడా Gulzar సాంగ్స్ రాశాడు. అది హిందీ సినిమా అన్నమాట మెట్రో. సో ఈయన రాసేది ప్రతి దాంట్లో ఏంటంటే సాహిత్యం ఉంటుంది, అంటే లిటరరీ వాల్యూస్ సినిమా లిరిక్స్లో కూడా లిటరరీ, మన గతంలో ఆరుద్ర కావచ్చు, శ్రీశ్రీ కావచ్చు, సినారే కావచ్చు, ఇలాగ చాలామంది లిరిక్ రైటర్స్ ఉన్నారు. వాళ్ళ దాంట్లో కూడా సాహిత్య విశేషాలు ఉంటాయి. ఓన్లీ సినిమా ఆ సాంగ్ మాత్రమే కాకుండా ఆ సాంగ్లో విడిగా సాంగ్ చదువుకున్నా కూడా మనకి లిటరరీ వాల్యూస్ అనేవి ఉంటాయి. గురు Gulzar కూడా అలాంటి ఇది. అయితే ఈయన బ్యాక్గ్రౌండ్ ఇంట్రెస్టింగ్ ఇది. ఈయన యాక్చువల్గా పాకిస్తాన్లో పుట్టాడు.
ఓకే.
పాకిస్తాన్లో August eighteenth nineteen thirty four, అప్పటికి ఇంకా మన దేశం విడిపోలేదు కాబట్టి ఉమ్మడి భారత్ అని చెప్పుకోవచ్చు. విడిపోకముందు అంటే ఆ తర్వాత పాకిస్తాన్లో కలిసిపోయింది. ఈయన పుట్టిన ప్రాంతం జాలం డిస్టిక్ అన్నమాట, ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది అది. సో అక్కడ పుట్టి దాని తర్వాత వీళ్ళ నాన్న మకాన్ సింగ్, అమ్మ సుజన్ కౌరు, సిక్కు ఫ్యామిలీ.
సిక్కు మతం అన్నమాట వీళ్ళది. ఆ తర్వాత బాంబే వచ్చేసారు వీళ్ళు. ముంబై, ఇప్పుడు ముంబై అంటున్నాం, అప్పుడు బాంబే అనేవాళ్ళం. బాంబే వచ్చి ఈయన ఫస్ట్ ఒక మెకానిక్ షెడ్లో చేరాడు. మెకానిక్ షెడ్లో కార్లకు పెయింట్ వేసేవాడు. విచారే మోటార్స్ అని ఆ మోటార్స్ దీంట్లో చేరి షెడ్ వేసాడు. అయితే ముందు నుంచి ఈయనకి కొంత పుస్తకాలు చదువుకోవడం, సాహిత్యం, కవిత్వం రాయడం అలవాటు ఉంది. అలాగా ఈయన ఏం చేశాడంటే పీడబ్ల్యూఏ అనే ఒక రచయితల సంఘం ఉంది, అంటే ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్. తెలుగులో కూడా అది ప్రగతిశీల ఇది ఉందన్నమాట ఇక్కడ కూడా. సో ఈ అంటే ఈ సంఘంలో చేరిన తర్వాత ఆయనకి ప్రముఖ కవులు పరిచయం అయ్యారు, రచయితలు, కవులు, డైరెక్టర్లు పరిచయం అయ్యారు. ఎందుకంటే అప్పట్లో కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా ఉండేది. అప్పటికు ఇంకా సిపిఐగా సిపిఎంగా చీలిపోలేదు. ఆ రెండు అరవై నాలుగులో చీలిపోయినాయి. ఈయన అంతకుముందే ఈ పీడబ్ల్యూఏ అసోసియేషన్లో ఉన్నాడు. ఉండి మనకి ఇక్కడ అభ్యుదయ రచయితల సంఘం అనేది పాపులర్ అన్నమాట. విప్లవ రచయితల సంఘానికంటే ముందు అభ్యుదయ రచయితల సంఘం ఇక్కడ ఉండేది తెలుగులో, ఇదే ఇంగ్లీష్లో పీడబ్ల్యూఏ అనమాట. సో ఈ అభ్యుదయ రచయితల సంఘంలో ఇక్కడ పనిచేసి ప్రజానాట్య మండలిలో పనిచేసిన వాళ్ళు కూడా తెలుగులో చాలామంది రచయితలు, డైరెక్టర్లు అయ్యారు. అల్లు రామలింగయ్య కూడా దాంట్లో పనిచేసిన వ్యక్తి, అట్లాగే రాఘవేంద్ర ఫాదర్ కూడా దాంట్లో పనిచేసిన వ్యక్తి ప్రజానాట్య మండలిలో. ఇలాగ చాలామంది మనకి ఈ అభ్యుదయ సాహిత్య రంగం నుంచి సినిమాల్లోకి వచ్చారు. అట్లాగే విప్లవ రచయితల నుంచి శ్రీశ్రీ లాంటి వాళ్ళు కూడా సినిమా రంగంలోకి వచ్చింది మనకు తెలుసు. అలాగే ఈయన కూడా అక్కడ ఈ ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్లో మెంబర్ అవడంతో ఆయనకు ఒక సర్కిల్ వచ్చింది. శైలేంద్ర, బిమ్మల్ రాయ్ ఇలాంటి వాళ్ళు వచ్చారు. దాంతో శైలేంద్ర ఈయన్ని నువ్వు బాగా రాస్తున్నావు లిరిక్స్, సినిమాల్లో ట్రై చేయని ఈయనకి సలహాలు ఇచ్చాడు, సినిమాలను పరిచయం చేశాడు. అలాగే ఈయన బందిని అనే సినిమా నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఫస్ట్ లిరిక్ రాశాడు. సో ఈయనకి అప్పట్లో పాపులర్గా ఉన్న ఆర్డి బర్మన్, తర్వాత ఎస్డి బర్మన్, శంకర్ జయకిషన్, లక్ష్మీకాంత్ పేరలాలు, ఏఆర్ రెహమాన్ ఇలాంటి వాళ్ళతో అంతా కలిసి పనిచేశాడు. ఏఆర్ రెహమాన్ హిందీలో చేసిన దాదాపు అన్ని సినిమాల్లో ఈయన ఉన్నాడు. మణిరత్నం, ఏఆర్ రెహమాన్ కలిసి దిల్సే, గురు, తర్వాత మన్ ఏఆర్ రెహమాన్ చేసిన స్లమ్ డాగ్ మిలీనియరు, రావణ్ తో ఇలాంటి సినిమాలన్నిటికి కూడా ఈయన లిరిక్స్ రాశాడు. అవి వెరీ పాపులర్ కూడా. ఆ తర్వాత ఈయన నైన్టీన్ సెవెంటీ వన్లో డైరెక్షన్ కూడా చేశాడు. మేరే అప్నే అనే సినిమా నైన్టీన్ సెవెంటీ వన్లో వచ్చింది. దాని తర్వాత పరిచయ్ అనే సినిమా వచ్చింది. మాచిస్ అని వెరీ పాపులర్, ఒక టెర్రరిస్టు లైఫ్ని తీసుకొని మాచిస్, ఆ మాచిస్ మన తెలుగు సినిమాల మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ చూసింది. ముఖ్యంగా కృష్ణవంశీ తీసిన సింధూరం అని కూడా కొంతవరకు మాచిస్ ఇన్స్పిరేషన్ అనమాట.
ఓకే.
సో అంత పాపులర్ మాచిస్. అట్లాగే ఈయన అస్సాం యూనివర్సిటీకి ఛాన్సలర్ కూడా పనిచేశాడు. ఇక ఆయన గురించి చెప్పుకోవాల్సినది ఏంటంటే ఆయన రాఖీ అనే ఒక ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఆమె సినిమా యాక్టర్. వాళ్ళకి కూతురు పుట్టింది, మేఘా Gulzar అమ్మ పేరు. ఆ మేఘా Gulzar కూడా వెరీ పాపులర్ హిందీ డైరెక్టర్. ఆమె ఫిల్హాల్ అని తీసింది, జస్ట్ మ్యారీడ్ తీసింది, దస్ కహానియా, తల్వార్ వెరీ పాపులర్ మన అమీర్ ఖాన్తో, రాజీ తీసింది. ఇవన్నీ ఆమె తీసింది. ఒక డిఫరెంట్ ఫిల్మ్ మేకర్గా ఆమెను చెప్పుకోవచ్చు మనం. అట్లాగే వీళ్ళ నాన్న బయోగ్రఫీ కూడా ఆమె రాసింది. సో ఇది బేసిక్గా Gulzar బయోగ్రఫీ. Gulzar మన ఇండియా సినిమా రంగం కానీ సాహిత్యం రంగం కానీ గల్ ఒక ప్రైడ్గా గర్వించదగిన వ్యక్తుల్లో ఒకరిగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండవది జగద్గురు భట్టాచార్య. ఆయన మనకు పెద్ద పాపులర్ కాదు కానీ ఆయన నార్త్లో వెరీ పాపులర్. ఆయన తులసి పీఠానికి అధ్యక్షుడు, సాంస్క్రిట్ పీఠానికి. ఆయనకి రెండవ వయసులో నుంచే కళ్ళు కనబడవు, కానీ ఆయన వంద పుస్తకాలు రాక రాశాడు. తులసి స్కూల్ అని ఒకటి ఈ బ్లైండ్ చిల్డ్రన్ కోసం స్కూల్ పెట్టాడు. యూనివర్సిటీకి ఆయన వైస్ ఛాన్సలరు. సో ఆయనకు కూడా చాలా వెరీ పాపులర్. ఆయన కూడా ఆయనకు కూడా ఈసారి సాంస్క్రిట్లో ఆయన చేసిన కృషికి గాను ఆయనకు కూడా Jnanpith Award వచ్చింది.